ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. మహాత్ముల సుగుణాలను ప్రశంసించాలి అని క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా మనకు ఉపదేశిస్తున్నాడు. గుణస్తేవేన కుర్వీత మహతాం మానవర్ధనం హనుమాన భవత్ స్తుత్యా రామకార్యభరక్షమః. ఈ శ్లోకమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు మనకు అందించిన పద్యానువాదం ఇది. గుణగణము పొగడి గొప్పవారల మేటి పౌరుషము పెంచవలయునెప్పుడు పొగడు చేత పొంగిపోయిన మారుతి రాజ్య రామ కార్య భరము మోచే. లోకంలో మహాత్ములుంటారు, వారి సుగుణాలను గానం చేస్తూ ఉండాలి. ఎందుకంటే వారు మహాకార్యదక్షులు. ఏదో ఒక కార్యము మీద పరమాత్మ వారిని ఇక్కడకు పంపడం జరుగుతుంది. కనుక వారు వహించిన దక్షత ఎల్లప్పుడూ లోక శ్రేయస్సుగా ఉంటుంది. పుట్టుట గిట్టుట కన్నా సంరక్షణ చాలా కష్టమైనటువంటిది. పుట్టడం తొమ్మిది నెలలే, చనిపోవడము క్షణకాలం, కానీ జీవించి ఉండడం వంద సంవత్సరములు. కనుక సంరక్షణ చాలా కష్టమైనటువంటిది. మహాత్ములు చేసే లోక సంరక్షణ కోసం మనము నిత్యము వారి వెంట ఉండాలి. అందుచేత వారి గుణగణాలను గానం చేయడం వారి కోసం కాదు, వారు లోక సంరక్షణ కోసం వచ్చారు కనుక మనము కూడా లోకంలో ఉన్నాము కనుక మన సంరక్షణ కోసమే వారు వచ్చారని గ్రహించాలి. వారిని ప్రస్తుతించటము అనంటే మనకుగా మన రక్షణ చేసుకోవటంగా భావించాలి. సీతను వెతకటానికి వెళ్ళిన హనుమంతుడు చతికిలబడి సముద్రపు ఒడ్డున కూర్చుండిపోయాడు. అప్పుడు వానరులు అందరూ కూడా ఆయన వద్దకు వెళ్ళి ఆయన పరాక్రమాలను గుర్తు చేసి నువ్వు చేయగలవు అని చెప్పడం వలన చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు. కనుక మహాత్ములు కారణజన్ములను గ్రహించి వారి సుగుణములను ప్రస్తుతించటము వలన వారికి కార్యోత్సాహం కలుగుతుంది. కలిగేటట్టుగా చేయడం వలన మనము కూడా లబ్ధి పొందుతాము. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.